Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. ఇంకా మీ దసరా ప్రిపరేషన్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయండి? సెలబ్రేషన్స్ అన్నీ కూడా చాలా బాగా చేసుకుంటున్నారా దసరా అంతా కూడా? ఇంకా ఈరోజు దసరా ప్రిపరేషన్స్లో భాగంగా నేను నా కిచెన్ ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని పనులు అయితే చేసుకున్నాను అనమాట. సో వర్క్స్ ఏంటో ఇప్పుడు ఈ వ్లాగ్లో చూసేద్దాం. వ్లాగ్ అయితే చివరి వరకు చూసేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఫస్ట్ అయితే మనకు దసరా అయినా ఏ ఫెస్టివల్ అయినా సరే స్పెషల్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చేది ఫస్ట్ అయితే కిచెన్కే కదా. సో ఇక్కడైతే నేను నా కిచెన్ కౌంటర్ టాప్ ఇంకా షెల్ఫ్స్ ఇవన్నీ కూడా క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కౌంటర్ టాప్ అంటే ఏమీ ఉండకూడదు అనమాట. దానిపైన ఆ కౌంటర్ టాప్ పైన కానీ ఈ షెల్ఫ్స్లో కానీ ఏమన్నా సరే నాకు ఎక్స్ట్రాగా అనిపిస్తే వెంటనే దాన్ని తీసేస్తాను. అప్పుడే నాకు అమ్మాయి అనుకుంటూ ఉంటాను అనమాట. నాకు నా కిచెన్ని క్లటర్ ఫ్రీగా ఉంచాలని ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా నా కిచెన్లో ప్రతి వస్తువు కూడా అలాగే ఉండాలి. కిచెన్ని క్లీన్గా నీట్గా ఉంటేనమాట నాకు నా కిచెన్లో వర్క్పై ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఎనర్జీ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. కిచెన్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటేనే ఆ కిచెన్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుంది. నాకంటికి నా కిచెన్లో ఏ వస్తువు దాని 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 ప్లేసుల్లో ఉండాలి, లేకపోతే నేననేది కిచెన్లో ఉండలేను అనమాట. అంతే. మీరు కూడా ఇలాగ అనుకుంటారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇక్కడ చూసారు కదా, కిచెన్ కౌంటర్ టాపు లోని షెల్ఫ్స్ ఇవన్నీ కూడా మంచిగా ఒకసారి తుడిచేసి అన్నీ కూడా వాటి వాటి ప్లేసుల్లో పెట్టాను. ఇంకా అట్లాగే కౌంటర్ టాప్ వాల్స్ కూడా వదలకుండా అన్ని టైల్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. కాసంత పైన లిక్విడ్ అనేది వేసేస్తూ ఉంటాను. నేను హోమ్ లిక్విడ్ అనేది ఏమీ వాడనండి. మనకి విమ్ బార్ లిక్విడ్స్ ఉంటాయి కదా, అవే వాడుతూ ఉంటాను అనమాట నేను. సో కౌంటర్ టాప్ అంతా అలా ఒక సైడ్ క్లీన్ అయిన తర్వాత ఇక్కడ మనకి స్టవ్ ఉంటుంది కదా, స్టవ్తో సహా అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ హోమ్ క్లీనింగ్ అనేది మన ట్రెడిషన్ అండి, ముఖ్యంగా మన ఇండియా కల్చర్ అనమాట. క్లీనింగ్ అంటే ఒక ప్రాసెస్సే కదండి, ఒక ఎనర్జీని అనమాట, పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి welcome చెప్పడమే అనమాట. ఇంకా ఇంట్లో డివైన్ బ్లెస్సింగ్స్ అనమాట మన అందరికీ కూడా, మన ఇంటికి కూడాని. ఇంక ఇక్కడ మొత్తం కిచెన్ క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది కదా, చూస్తూ ఉన్నారు కదా మీరైతేను. మన చక్కగా ఈ ఫెస్టివల్ క్లీనింగ్ ఎటువంటి చెక్ లిస్ట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. దీనివల్ల మన క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా మేనేజబుల్గా ఉంటూ ఉంటుంది అనమాట. చాలామంది దీని గురించి ఏం చేస్తూ ఉంటారంటే కొన్ని వీక్స్ ముందరగా అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట ఈ ఫెస్టివల్ క్లీనింగ్ అనేది. సో దీనివల్ల ఏం చేస్తూ ఉంటారనమాట, వన్ బై వన్ రూమ్ని చక్కగా ప్రతిదీ కూడా టాస్క్ కింద టైంకి పెట్టుకుని మనం క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇంకా దసరా సెలవులు అయితే మా పాపకి ఇవ్వలేదండి, 27 నుంచి ఇచ్చారనమాట దసరా సెలవులు. సో ఇంకా ఇదైతే సోమవారం లాగనమాట. తను మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ రోజైతే కాస్త కాఫ్గానే ఉంది వెళ్ళేటప్పటికి. ఇంకా స్కూల్లో కాఫ్ ఎక్కువ అయ్యి ఇంకా ఫీవర్ కూడా తగలడంతో ఫోన్ చేశారనమాట స్కూల్ నుంచి. సో ఆఫ్టర్నూన్ అయితే తను తీసుకొచ్చేసాను. ఇంకా తనైతే ఇట్లా భోజనం చేసేసి మధ్యాహ్నం పడుకుని ఉందనమాట. ఇంకా తను రెస్ట్లో ఉందనమాట. నేను ఇంకా పడుకోమని చెప్పేసాను ఇంక భోజనం చేసిన తర్వాత.
ఇంకా పిల్లలకి అలాగంటే మన మూడ్ కూడా కాస్తంత లోగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో తన గురించి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇంట్లో క్లీనింగ్స్ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ మాప్ పెట్టేసుకున్నాను అనమాట ప్రతి గదిలోనూ. ఇంకా మాప్ అయితే నేనే చేస్తూ ఉంటానండి. అయితే మా హెల్పర్ అయితే తను ఆ పని అయితే చేయదనమాట. నాకు కూడా ఇష్టం ఉండదు. నేనైతే ఇట్లా చక్కగా ప్రతి కార్నర్ కూడా ఎక్కడ ఏముందో డస్ట్ ఇవన్నీ కూడా చూసుకుంటూ అక్కడ ఒకటికి 2 సార్లు క్లీనింగ్ చేసుకుంటూ తుడుచుకుంటూ వస్తూ ఉంటాను అనమాట. అదే నాకు ఇష్టమైతే. ఈ టైంలో అనమాట చక్కగా డీక్లటరింగ్ చేసుకోవచ్చు, డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు మనం ఇలాంటి ఫెస్టివల్ టైంలో అనమాట. దీనివల్ల ఏంటంటే మన స్పేస్ అనేది కొత్తగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అన్ని ఏరియాస్ కూడా ఈ టైంలో మనం చక్కగా నీట్గా క్లీన్గా చేసుకుంటూ రావచ్చు అనమాట. ఇంకా మొత్తం అంతా కూడా నేను ఇలాగా మాప్ పెట్టేసుకున్న వెంటనే నేను చేసే ఫస్ట్ పని ఏంటంటే ఇట్లా ధూపం వేసుకుంటాను అనమాట. చక్కగా ఇట్లా స్టిక్స్ అనేవి ఉంటాయి, ధూపం స్టిక్స్, వాటిని ఒకసారి ప్రతి గదిలోనే ఇలాగా ఒకసారి పెట్టుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. అన్నీ కూడా ఫినిషింగ్ టచెస్ అనమాట ఆర్గనైజ్డ్ హోమ్కి అయితేను. ఫస్ట్ వచ్చేసి నేను మొత్తం ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా ఫ్రెష్ అనేది వేసుకుని వచ్చేస్తాను ప్రతి గదిలోనూ కూడా. వాష్ చేసిన కర్టెన్స్ కానీ లేదంటే బెడ్షీట్స్ ఇవన్నీ కూడా కవర్ చేసుకుని వచ్చేస్తాను అనమాట. ప్రతిదీ కూడా మనకి ఆ స్మెల్ అనేది ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. అట్లాగే ఇలాంటి యాడ్ ఫ్రాగ్రెన్సెస్ అనేవి మన ఇంట్లో చాలా అవసరం అనమాట. లైక్ ఇలాంటివి అనమాట, ధూప్ స్టిక్స్ కానీ ఇన్ఫ్యూజర్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆ ప్లెజెంట్ అరోమా అనేది మనకి మంచి స్మెల్స్ అనమాట. ఎసెన్స్ ఆయిల్స్ కానీ డిఫ్యూజర్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది ఈ ఫెస్టివల్ టైంలో అనేవి. ఇలాగనమాట వన్స్ మన క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న డెకరేషన్స్కి అయితే నేను ఫోకస్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాంటివన్నీ కూడాను మంచిగా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ధూప స్టిక్స్ వేసుకోవచ్చు, లైట్స్, ఫెస్టివల్ లైట్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్గా ఇంకా ఇంట్లో ఉన్న మ్యాట్స్ అట్లాగే హ్యాండ్గా నేను డస్టింగ్ చేసుకునేవి ఇవన్నీ కూడా నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ మీద ఈ కవర్ అనేది పెడుతూ ఉంటాను. ఎందుకంటే మాకు వర్షం వచ్చేటప్పుడు మేడ మీద నుంచి మెట్ల మీద నుంచి ఆ వాటర్ అనేది వాషింగ్ మిషన్ మీద పడిపోతూ ఉంటుంది అనమాట. సో దాన్ని ఇట్లా కవర్ చేస్తూ ఉంటాను ఆ క్లాత్ వేసి. ఇక్కడైతే ఇంకా ఇంట్లో హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట మా పాప అయితేను. సో అట్లాగే కొన్ని బెడ్షీట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేయాల్సినవి అనమాట. అవన్నీ కూడా ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేసుకుని ఇంకా నేను వచ్చేసాను అనమాట. ఇంకా రాగానే నాకు కూడా కాసంత తలనొప్పిగా కోల్డ్గా అనిపిస్తూ ఉంది. సో క్లైమేట్ చేంజ్ వలన మరి ఈ పనులు స్ట్రెస్ వలన తెలియదు, నాకు కూడా ఇలాగ అనిపించింది అనమాట. ఇంకా కోల్డ్గా అనిపించింది. సో అందు గురించి వేడి వాటర్ అనేది పెట్టేసుకున్నాను అనమాట ఇక్కడైతేను. బయట కూడా మనకి తుఫాన్ గురించి అనేసి ఒక 4 రోజుల నుంచి కూడా మబ్బుగా ఉండడం, చల్లటి గాలి ఇవన్నీ కూడా కాసంత డిఫరెంట్గానే ఉన్నాయి.
సో అందు గురించి అనమాట చక్కగా హాట్ వాటర్ పెట్టేసుకుని కాసంత రిలాక్స్డ్ టైం అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక 15 మినిట్స్ అనమాట ఇట్లా నాకు నచ్చిన ప్రోగ్రామ్ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వచ్చేస్తాను అనమాట కిచెన్లోకి. ఇంకా కిచెన్లో కొన్ని కొన్ని ఇంకా ఇప్పుడు మనం క్లీనింగ్ అయితే చేసుకున్నాం, కొన్ని కొన్ని మళ్ళీ ఆ క్లీనింగ్ తర్వాత నేను కిచెన్లో కొన్ని ఫిల్ చేసుకోవాల్సినవి ఉన్నాం అనమాట. సో అవన్నీ ఫిల్ చేసుకుని ఈ కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఏమున్నాయి అవన్నీ కూడా లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఫిల్ ఎక్కడికక్కడ సర్ది పెట్టేసుకుందాం. ఇంకా మా వారైతే తను తెచ్చుకోవాల్సిన నట్స్ ఇవన్నీ కూడా అయిపోతే అవి తెచ్చుకున్నారు. ఈ లోపల నేను వాటికి సంబంధించిన బాక్సులు ఇవన్నీ కూడా నేను మొత్తం అన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇంకా బాక్సులు అయితే తీసాను, తీసి వాటిని ఫిల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ దసరా సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారండి? ఇంకా కొత్తగా మనకి సినిమాలు ఇవన్నీ కూడా రిలీజ్ అయినవి అయితే మిరాయి, ఇంకా ఓజీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చూసారా లేదా? మీకు ఏ సినిమా నచ్చింది తప్పకుండా చెప్పండి నాకైతేను. ఇంకా మేము ఓజీ అయితే చూడలేదు, మిరాయి చూసాము, బాగుందనమాట. ఇంకా ఎప్పుడైతే సేల్స్ అయితే రకరకాల సేల్స్ అయితే పెట్టారు కదా మనకి, అమెజాన్ సేల్స్ ఇంకా ఫ్లిప్కార్ట్ సేల్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మనకి ఏది అవసరము, మన ఇంటికి ఏది ముఖ్యము ఇలా ఆలోచించి తీసుకోండి. కంగారు పడి సేల్స్ అన్నారు కదా అని చెప్పేసి మనం తొందరపాటు అనవసరం అనమాట ఈ టైంలోనే. సో ప్రతిదీ కూడా ఆలోచించి తీసుకోండి. అలాగే ఇంకా ఈ దసరాకి ఎటువంటి టూర్స్ ఇవన్నీ ఎక్కడికైనా వెళ్తున్నారా, వెళ్ళారా, లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి నిన్న వచ్చాను అనమాట, అంటే సాటర్డే వచ్చాను. ప్రజెంట్ అయితే చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అనమాట. ఇంకా మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాను ఇంటికి వచ్చేసి. ఇంకా దసరా అంటే మాకైతే అమ్మవారిని పెట్టుకోవడం ఇలాంటిది ఏమీ లేదనమాట, మామూలు పూజ ఇంట్లోని. సో అందు గురించి అనమాట. ఇంకా ఉన్న 4-5 డేస్ మా పాపకి హాలిడే ఇచ్చారు కాబట్టి ఇంకా తను ఇష్టంగా స్పెండ్ చేసేది మా అమ్మగారింట్లోనే. సో అందు గురించి ఇక్కడికైతే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇక్కడైతే కూల్గా రిలాక్స్డ్గా హాలిడేస్ అయితే స్పెండ్ చేయడం స్టార్ట్ చేసాం అనమాట. ఇంక ఈ మధ్యన అయితే మాకు హాలిడేస్ అనేవి ఇంకా రాను రాను కూడా ఇంకా తగ్గిపోతూ వస్తూ ఉన్నాయన్నమాట. ఇచ్చినా సరే మాకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు. 1 or 2 డేస్కి హాలిడేస్కి ఎందుకు వెళ్ళడం, ఎక్కడికో వెళ్ళడం దేనికి అని చెప్పేసి ఇంక ఇంట్లోనే ఉండిపోతూ ఉన్నాం అనమాట. ఇంకా మా అమ్మాయికి కూడా ఇంకా వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువైపోయింది. ఇంకా ఈ 10th క్లాస్లోకి వచ్చిన తర్వాత ఇంకా తెలిసిందే కదా, అంతా కూడా ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాస్తంత. సో తను కూడా ఇంకా ఆ టైంని వేస్ట్ చేయడం ఇష్టం లేక బయటకు వెళ్ళడం ఇవన్నీ కూడా, సో ఇంకా ఇంట్లో ఉండడానికి తను ఇష్టపడుతూ ఉందన్నమాట. కాస్తంత టైం తను దొరికేది ఇంట్లోనే కాబట్టి. ఇంకా ఇక్కడైతే నేను గీ కూడా అయిపోయిందనమాట. సో గీ పాటు కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో దాన్ని కూడా రీఫిల్ చేసుకుని ఇంకా ఎగ్ ట్రే అయితే ఎంప్టీ అయిపోయిందనమాట. ఎగ్స్ వచ్చేసి మేము 20 డేస్ కల్లా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. మాకైతే సరిపోతుంది. 20 డేస్కి కూడా ఫినిష్ చేస్తూ ఉంటాం అనమాట. ఆమ్లెట్స్ అని కానీ, బాయిల్డ్ ఎగ్స్ కానీ, లేదంటే కర్రీస్లో కానీ ఇలా అనమాట. సో ఇక్కడైతే అట్ట తీసుకొచ్చేసుకుంటూ ఉంటాం అనమాట. ఒక 30 ఎగ్స్ అయితే ఉంటాయి ఇందులోనే. ఒక 20 డేస్కి సరిపోతూ ఉంటాయి అనమాట ఇవైతే మాకు. సో ఇంకా ఆ ట్రైన్ ఫ్రిడ్జ్లో ఉంది అనమాట. ఆ ట్రే కూడా తీసుకొచ్చి ఇంకా దాన్ని ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇంకా ఆ ట్రేలో ఇట్లా అనమాట ఎగ్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్ క్లీనింగ్స్తో మన మెంటల్ క్లారిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. అట్లాగే మన స్ట్రెస్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. ప్రతి వస్తువుని డీక్లటర్ చేస్తూ ఉండాలి ఈ టైంలోనే. అట్లాగే డీప్ క్లీనింగ్ అనేది చాలా అవసరం అనమాట. టాప్ టు బాటమ్ అనేది హోమ్ క్లీన్ చేసుకుంటాం. వాల్స్, విండోస్, ఇంకా కిచెను, బెడ్రూము, బాత్రూమ్స్, ఇంకా మన ఫర్నిషింగ్ అయితే చెప్పక్కనే లేదనమాట. ఇట్లా ప్రతి ఏరియాను కూడా ప్రతి చిన్న కార్నర్ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటాం కదా. సో ఇక్కడైతే మొత్తానికి నా ఇంట్లో క్లీనింగ్ ప్రతి కార్నర్, ప్రతి రూమ్ కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడతోటి ఈ క్లీనింగ్స్ ఈ ఫెస్టివల్కి అయితే ఎండప్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Please like, share and comment చేయండి. తప్పకుండా మంచి వ్లాగ్తో కలుస్తా. బాయ్.